సంగారెడ్డి పట్టణంలోని వైఎస్ఆర్ భవన్లో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా మాజీ CDC chairman Congress party senior నాయకులు ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రభుగౌడ్ మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి నిరంతరం రాష్ట్ర ప్రజల కోసం కృషి చేస్తూ రైతులకు, బడుగు బలహీన వర్గాలకు, నిరుద్యోగులకు, విద్యార్థులకు ఎన్నో ఉపాధి పథకాలను అమలు చేశారని అన్నారు. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఎంతోమంది పేదలకు మెరుగైన ఉచిత వైద్యం అందించారని అన్నారు. 35 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుబంధం మరియు ఆయనపై ఉన్న అభిమానాన్ని ప్రభుగౌడ్ గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు కిష్టయ్య, కరణ్జీత్ సింగ్, వెంకటేశ్వర్ గుప్తా, జగదీశ్వర్, శ్రీనివాస్, సుధాకర్ గౌడ్, వెంకటేశం, వెంకటస్వామి, వినయ్, ఆంజనేయులు, సంతోష్, జగన్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించి ఈ రోజుకి 15 సంవత్సరాలు అవుతుంది. ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎంతో అభివృద్ధి చేసి పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులను ఎంతోమంది ప్రాణాలు తీసుకుని రైతుల కష్టాలను ఎన్నో విధాల ఆలోచించి కష్టపడే రైతులకు న్యాయం చేయాలని ఒక తపనతోటి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతుల సంక్షేమం కోసం రుణమాఫీ చేసినటువంటి సంగతి ఒక్కసారి మనమందరం గుర్తు చేసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రుణమాఫీ కాకుండా రైతులను రుణ విముక్తులను చేసినటువంటి చరిత్ర, అదేవిధంగా స్వయం ఉపాధి పథకాల కింద మరి నిరుద్యోగులైనటువంటి యువకులకు ఎన్నో వ్యాపార పరంగా బిజినెస్లు పెట్టించి దానికి సబ్సిడీలు ఇచ్చి కార్పొరేషన్ల ద్వారా లోన్లు కూడా మరి రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని కూడా మాఫీ చేయడం జరిగింది. రాష్ట్రంలో యువకులను కానీ, స్వయం ఉపాధి పథకాలు కానీ, రైతులను కానీ మరి అందరికీ కూడా రుణ విముక్తులను చేసినటువంటి చరిత్ర. చిరస్థాయి ప్రజానీకం బతుకున్నంత కాలం రాజశేఖర రెడ్డి పేరు మరి ఎక్కడ కూడా జరిగే పోదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆరోగ్యశ్రీ తెచ్చి, ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చి మరి పిల్లల పిల్లలు చదువుకోవడానికి తల్లిదండ్రులతో మరి పెట్టుబడి లేక మరి డబ్బులు డొనేషన్లు కట్టలేని పరిస్థితుల్లో మరి పిల్లలను ప్రభుత్వమే ఫీజులు కట్టించి ఇంజనీర్లు, డాక్టర్లను చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. మరి అదేవిధంగా మైనార్టీలకు 4% రిజర్వేషన్ తెచ్చి మరి దాన్ని అమలు చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. మరి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారిని చేసినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి ఈ రోజు కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. 35 ఏళ్ల నుంచి రాజశేఖర రెడ్డి శిష్యునిగా మరి రాజకీయాల్లో వచ్చి మరి ప్రజాసేవలో పనిచేస్తూ ఉన్నాము. ఈ రోజు కూడా సంగారెడ్డిలో మరి వైఎస్ఆర్ భవన్ ఏర్పాటు చేసి మరి దాదాపు 30 ఏళ్ళు జరుగుతూ ఉంది ఈ రోజుకి. కాబట్టి మరి మేము రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారు చూపిన బాటలో ప్రజాసేవలు చేయడానికి, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలకు, ప్రజలకు ప్రభుత్వం వచ్చే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకు అందే విధంగా మా వంతు కృషి మేము చేస్తామని, రాజశేఖర రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నడూ మరవలేరని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ శాంతించాలని ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు కృష్ణయ్య గారు, సుధాకర్ గౌడ్ గారు, జగ్గా కరణ్జిత్ సింగ్ గారు, అదేవిధంగా వెంకటేశం గుప్తా గారు, అదేవిధంగా మరి శ్రీనివాస్ గారు, దాస్ గారు, వెంకటేశం గారు, జ్ఞానేశ్వర్ గారు, వెంకటేశం గారు, అందరికీ కూడా వినయ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి అమర్ హై.